ఇప్పటికే ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా వైసీపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క వార్త అనేది రావడం జరిగింది. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే 4 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ ఇక్కడ మీరు చూడొచ్చు. మరో 4 రోజుల్లోనే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. మేదరమెట్ల సిద్ధం సభలో ఈ యొక్క సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, చంద్రబాబు కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి. వీటితో పాటు బాబు జేబీలో మరో జాతీయ పార్టీ కూడా ఉంది. మీరంతా మన భవిష్యత్తుపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. చూశారు కదండి, వీరంతా కూడా వైసీపీ ప్రభుత్వంపై ఖచ్చితంగా దాడి చేసే అవకాశాలు ఉన్నట్లుగా ఈ యొక్క సందర్భంగా మాట్లాడడం జరిగింది. జగన్ను ఓడించడానికి వాళ్ళు చూస్తున్నారంటూ, అలానే పేదలను గెలిపించడానికి నేను చూస్తున్నానని పేర్కొన్నారు. మొత్తానికి ఈ యొక్క మంచి మాటలను తెలియజేస్తూ ఎన్నికల షెడ్యూల్ కోసం అయితే వివరించడం జరిగింది. మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.